ఎండు చేపల పులుసు భలే టేస్ట్ అయితే టేస్ట్గా ఉంది.
దీపావళి దీపావళి జరుగుతుంది. దీపావళి రోడ్లో అండి టైర్లు డబ్ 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 మన దీపావళి జరుగుతుంది. టైర్లు టైర్లు పేలిపోతున్నాయండి. ఒక లారీ తర్వాత ఒక లారీ, ఒక లారీ తర్వాత ఒక లారీ అలా పేలుతూనే ఉంటున్నాయి డబ్ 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 అని. ఇదండి పరిస్థితి రోడ్డు. వర్షం ఇక్కడ కూడా ఇల్లులు ఉన్నాయండి. మరి జనాలు ఎలా బతుకుతున్నారు ఏమో ఈ డస్ట్ లోని. ఆ ఇల్లులు కూడా మనకు అందరికీ గుడ్ మార్నింగ్ అండి. రాత్రి ఇక్కడే టెంట్ అయితే వేసుకున్నాం మనం. అయితే ఆ లారీ అన్న వాళ్ళు మూడు గంటలకి బయలుదేరి వెళ్ళిపోయారండి. లేపారు పాపం, లేపడనుకున్నా లేపి వస్తారా అని అడిగాడు. ఇంకా వెళ్ళలేదు మేము. ఇక్కడ మంచిగా స్నానాలు గట్రా చేయడానికి ఉందని ఆగిపోయాం. స్నానం చేసి వేరే లారీ ఏదన్నా పట్టుకుందామని. అతను కూడా సగం దూరం వెళ్తా అన్నాడు. అదేదో డైరెక్ట్ అగర్తలా లారీ దొరికిందంటే డైరెక్ట్ వెళ్ళిపోదామని ఇంకా ఆగిపోయాం. ఇది వచ్చేసి కరెక్ట్గా వంద కిలోమీటర్లు అండి శిలాంకి. ఇక్కడ నుంచి ఒక మూడు వందల యాభై మూడు వందల నలభై ఉంటుంది. ఈవినింగ్ కల్లా వెళ్ళిపోదామని చూద్దాం. ఇది ఇంకా రెడీ అయ్యి స్నానం గట్రా చేసేసి ఇవన్నీ ప్యాక్ చేసి బయలుదేరడం. ఇంకా మొత్తానికి మొత్తం ప్యాక్ చేసుకొని రోడ్డు మీద అయితే వచ్చామండి. రోడ్డు మీదకి వచ్చి ఇలాగ నుంచున్నాం. ఇమీడియట్లీ ఈ అన్న అయితే మనకి లిఫ్ట్ ఇచ్చాడు. అస్సాం వెళ్తామండి. నిన్న చెప్పాను ఆల్రెడీ, మనం కూడా tripura వెళ్ళాలంటే అస్సాంని క్రాస్ చేసుకొని tripura లోకి వెళ్తాం. అక్కడ వరకు అయితే దింపుతాడంట. చాలా అంటే చాలా బాగుంది లారీ. లేట్ అవునా పర్లేదు, ముందైతే జామ్ ఉంది వస్తారా అని అడిగాడు. పర్లేదు జామ్ ఉన్నా పర్లేదు, ఈ మూటలు వేసుకుని మోయడం కన్నా మీ బండిలో కూర్చోవడం బెటర్ అని ఎక్కేసాం. పర్లేదు వెళ్ళిపోదాం. ఎంత దూరం వెళ్తామో చూసి చూస్తానండి. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకండి. అలాగే లైక్ చేయకపోతే లైక్ చేయండి. మేము ఉన్న బండిలో డెకరేషన్ చూసుకుంటే కళ్ళు జిగేలు పంటాయండి. ఎన్ని అంటే ఎన్ని అంటించేశారు అద్దానికి. మరి అతనికి ఏం కనిపిస్తుందో ఏమో. భలే అంటే భలే ఉంది నిజంగా క్యాబిన్ కలర్ఫుల్ గానీ. రోడ్డు పరిస్థితి అదండి. ఎంత డస్ట్ లేస్తుంది అంటే అంత డస్ట్ లేస్తుంది. ముందన్నీ ఆగిపోయిన చూసారా, అలాగా గంట గంటకి ఆగిపోతున్నాయి వెహికల్స్. ఇవాళ చేరుకునేటట్టు లేవు మనం. ఈ రోజు జర్నీ కూడా లారీలోనే తాపిగా సాగించాలా ఉంది. మళ్ళీ ఆగిపోయినాయి ముందు. రోడ్డు మొత్తం ఇలాగ ఉందండి. టైం వచ్చేసి ఒంటి గంటన్నర అవుతుంది. ఇంకా పదిహేను కిలోమీటర్లు కూడా వచ్చి ఉండం మేము. ఈ రోజు జర్నీ మొత్తం ఇలాగే సాగిపోయేటట్టుంది. హరి అయితే అక్కడ ఉన్నాడు ఈ లారీలో, నేను ఆ లారీలో కూర్చున్నాను. మొత్తం రోడ్డు మొత్తం బ్లాకే, ఎక్కడికక్కడికి బ్లాక్ అయికుంటూ వెళ్తుంది. ఏముంది, లేట్ అయినా పర్లేదు టాపీగా సాగిపోదాం లారీలోనే.
మీరు ఎప్పుడన్నా meghalaya వచ్చి ఒకవేళ tripura వెళ్దాం అనుకుంటే మాత్రం ఎన్హెచ్ సిక్స్ని మాత్రం ఎంచుకోకండి. ఎందుకంటే నరకానికి మరో పేరు ఈ రోడ్డు ఎలా ఉంది, అలాగుంది రోడ్డు. మళ్ళా ఆగిపోయింది.
నరకం నరకం చూసేస్తారండి ఈ రోడ్లో వస్తే మాత్రం. ఇది వచ్చేసి N H six Meghalaya to Tripura వెళ్ళే రోడ్డు. ఎప్పుడు ఈ రోడ్లో అయితే రాకండి, నిజంగానే చెప్తున్నా.
నాశనం అయిపోయింది మొత్తం రోడ్డు అంతా నాశనం అయిపోయింది. అసలు ఏట్లేదు, మొత్తం పొగ, ఆ సిమెంట్ పొగనండి మొత్తం. చూసుకున్నారా మొత్తం ముందు
టైర్లు టైర్లు పేలిపోతున్నాయండి. ఒక లారీ తర్వాత ఒక లారీ, ఒక లారీ తర్వాత ఒక లారీ, అలా పేలుతూనే ఉంటున్నాయి ఇక డబ్ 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 అని. హరి ఉన్న లారీ టైర్ పేలిపోయింది. ఇప్పుడు మా ముందు వెళ్ళే లారీ ఇప్పుడే జస్ట్ ఒక పేలిపోయింది. నరకం నరకం చూసేస్తారు నిజంగా ఈ రోడ్డు అంటే వస్తే కనుక. ఇది వచ్చేసి ఎన్హెచ్ సిక్స్ అండి, meghalaya టు tripura వెళ్ళే రోడ్డు. మిజోరం కూడా వెళ్తుంది ఇదే రోడ్డు. ఈ రోడ్డుని ఎప్పుడన్నా కార్ వేసుకొచ్చినప్పుడు జర్నీ చేశారా, అయిపోయా మీ పని. మొత్తం నాశనం చేయద్దు కార్ని. రోడ్డు కూడా గంటలు గంటలు జామ్ అయిపోతుంది ఇక్కడ, అంత భయంకరంగా ఉంది రోడ్డు. మీకు క్లిప్లు వేస్తా చూడండి ఒకసారి. దీపావళి దీపావళి జరుగుతుంది, దీపావళి ఈ రోడ్లో అండి. టైర్లు డబ్ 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 మన దీపావళి జరుగుతుంది. ఎన్ని టైర్లు పేలిపోయినాయి, ఎన్ని లారీలు పేలిపోయినాయో. పేలిపోతే సైడ్కి పెట్టేస్తున్నారు, పేలిపోతే సైడ్ పెట్టేస్తున్నారు. ఇందుకే గంటలు గంటలు ఇక్కడ ట్రాఫిక్ జామ్ అవుతుంది ఈ రోడ్లో. రోడ్లు అస్సలు అయితే అస్సలు పోలేదు నిజంగా. ఇదండి పరిస్థితి రోడ్డు. వర్షం పడితే ఇలాగా సిమెంట్ అయిపోయినట్టు అయిపోతుంది, లేదంటే మొత్తం బూడిద బూడిద రాలుతుంది. ఇరవై కిలోమీటర్లు వచ్చి ఉంటాం, సాయంత్రం అయిపోయింది ఆల్రెడీ. ఇంకా మూడు వందల పైన కిలోమీటర్లు ఉంది మనం వెళ్ళాల్సింది. ఇక్కడ కూడా ఇల్లులు ఉన్నాయండి, మరి జనాలు ఎలా బతుకుతున్నారు ఏమో ఈ డస్ట్ లోని. ఆ ఇల్లులు కూడా మొత్తం డస్ట్ పడేసే ఉన్నాయి కదా అసలు. మరి ఇక్కడ చూడండి ఎంత డస్ట్ ఉందో దీనిపైన. ఈ పక్కనే ఇల్లులు చూడండి, నరకం చూసేస్తారు పాపం ఇల్లు బాగానే. ఎక్కడండి దగ్గర దగ్గర ఒక యాభై కిలోమీటర్ల వరకు ఇదే రోడ్డు, అలాగే ఉంది రోడ్డు. చూసుకుంటే చాలా దూరం అయితే వచ్చేవండి. ఇంకా ఈ రోడ్డు అయితే ఇదే పరిస్థితి. మొత్తానికి ఇదే పరిస్థితి. ఎక్కడికక్కడ లారీలు ఆగిపోతున్నాయని చెప్పాను కదా, ఇగో ఇక్కడ ఒక లారీ ఆగిపోయింది మళ్ళా. జర్నీ అయితే సాగలేదండి ఏమీని, ఏదో ఒక ముప్పై నలభై కిలోమీటర్లు వచ్చుంటాం అంతే. మన ఆరి బండి వెనకాల ఆగిపోయింది, వాళ్ళు చేయించుకుని వస్తారో మరి ముందు చేపిస్తారో ఏమో. పాపం నరకం చూసేస్తున్నారండి నిజంగా ఈ లారీ డ్రైవర్లు అయితే. ఆ రోడ్లకి గంట గంటకి జామ్ అయిపోతుంది. టైం వచ్చేసి పదకొండున్నర అవుతుంది. పడుకున్నాడు పాపం, మళ్ళా లేగుతున్నాడు, పడుకున్నాడు మళ్ళా మళ్ళా లేగుతున్నాడు. ముందుకెళ్తుంది ఆగిపోతుంది, ముందుకెళ్తుంది ఆగిపోతుంది. ఏంటో వీళ్ళు ఒక ఇరవై కిలోమీటర్లు దింపేస్తా అన్నారు మాకు ఎప్పుడో ఏడు గంటలకి. ఇప్పుడు పదకొండున్నర అవుతుంది, ఇంకా మేము లారీలోనే ఉన్నాం. అంత డిఫికల్ట్ రోడ్డు ఇది అయితేనే, చాలా డేంజర్ అంటే డేంజరు.
ఈ బండి చూడండి ఎంతలా వంగిపోయిందో పాపం. ఇలాగే ఎన్నో పల్తీలు కూడా ఎత్తాయంట ఈ రోడ్లో. రోడ్డు చూసుకుంటే సగం సగం ఉంది, మాది అలాగే అయ్యేటట్టు ఉంది. వాడి నిద్ర లేదు, పాడు లేదండి ఈరోజు. ఈ రోడ్లోకి ఎందుకు వచ్చామా అనిపిస్తుంది. మాది వంగింది బాబోయ్, బాగానే భయం వేస్తుందండి బాబు. ఏంటో ఏం జర్నీలే మనకు అర్థమవుతలేదు. ఇలా ఆగిపోతున్నాయండి లారీలు మధ్య మధ్యలో. చూసారా, అతను మొత్తం టైర్లన్నీ ఇప్పుకొని కూర్చున్నాడు. టైం వచ్చి పన్నెండు అవుతుంది. ఇంకా అలా ఒకటి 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 లారీ అలా వెళ్తా ఉంటుంది. ఇంటికే జామ్ అయిపోతుంది. రోడ్డు కూడా చిన్నది. ఇప్పుడు వచ్చేసి మనం ఆ చిన్న బొక్కలోంచి వెళ్ళాలా. అయ్య బాబోయ్, మందే పల్టీ కొట్టేసిలా ఉంది లారీ. బో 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 బోయ్ బాబోయ్. ఆ పర్లేదు వచ్చేసాం. అలా రోడ్డు పొడుగునా ఇంకా లారీలు అలాగే ఉన్నాయండి. మెయిన్ ఆ మిడిల్లో ఒక లారీ ఆగిపోయింది, దానికోసం ఇక్కడ మళ్ళా మనకి జామ్ అయ్యేటట్టు ఉంది. అబ్బా ఈ డస్ట్ కి మొత్తం జలుబు చేసేసింది. ఇప్పుడు ఈ లారీ చూడండి ఎలా ఉంటుందో, పల్టీ ఎలా కొడుతుందో, ఇలా సైడ్కి అయిపోతుంది. అక్కడ రోడ్డు ఎలా ఉందో బాబోయ్ బాబోయ్, ఏం రోడ్లండి బాబు. ఎలా ట్రావెల్ చేస్తున్నారేమో అర్థమైతలేదు ఈ లారీ డ్రైవర్లకి. నిజంగా చేతులు ఎట్టి దండం పెట్టాలి వాళ్ళకైతేనే.
వీళ్ళైతే నిజంగా ప్రాణాలతో సెలగాటాలు ఆడుతున్నారండి. నిజం చెప్తున్నా, ఈ రోడ్లు నిజంగా అంటే ఎంత భయంకరంగా ఉన్నాయంటే అంత భయంకరంగా ఉన్నాయి. బండి ఇలాగ అయిపోతుందండి, అయినా వీళ్ళు భయం లేకుండా తోలుతున్నారంటే నిజంగా దండాలు పెట్టాలి వీళ్ళకి. ఆ బండి చూపిస్తా చూడండి ఎలాగ అయిపోతున్నాయో. మా బండి కూడా వంగిపోతుంది, ఇలాగ అయిపోతుంది. ఇగో భయం అవుతుంది చూడండి, ఈ మొత్తం కోలుగా వంగిపోయింది. ఇలాంటి జర్నీ చేస్తున్నాను అనుకోలేదు నా లైఫ్ లో ఎప్పుడూని. చేతుల్లో పట్టుకొని ఉన్నాను గుండెకాయని. ఇరవై కిలోమీటర్లు అని ఏడు గంటలకు చెప్పారు. ఇరవై కిలోమీటర్లు కాస్త ఇంకా పది కిలోమీటర్లు కూడా రాలేదు. అన్న లారీ అన్నలందరికీ నిజంగా చాలా సేఫ్ జర్నీ చేయండి అన్న. ఎందుకంటే ఇంత డేంజర్ అయిన రోడ్ల మీద జర్నీ చేస్తారని ఎవరికి తెలియదు. కానీ మీరు అవేం చెప్పుకోరు ఎప్పుడుని. నిజంగా మీ గురించి సెల్యూట్. ఇది చూసిన తర్వాత మన ఏపీ అన్నలు కూడా చాలా మంది బండిల్లో కనిపించారు నాకు, మన ఏపీ బండిలు కూడానే. ఆ ఇక్కడ దాకా వచ్చి ఇలాంటి భయంకరమైన రోడ్లలో ట్రావెల్ చేస్తున్నారంటే నిజంగా గ్రేట్ అన్న మీరు. ఈ బుడ్డోడికి కూడా గ్రేట్ చెప్పాలా, ఇరవై సంవత్సరాలు ఈ బుడ్డోడికి. వీడు ఎంత అంటే ఈడు ఈడు అంటున్నాడంటే చిన్నోడు నా మీద పాపం అన్న అన్న అని పిలుస్తున్నాడు. ఎంతలా అంటే అంతలాగా డ్రైవింగ్ చేస్తున్నాడు, ఏదో ఎక్స్పీరియన్స్ ఉన్నట్టు. ఈ ఫస్ట్ ఆఫ్ ఆల్ మనోడికి సెల్యూట్ కొట్టాలి నేను, నన్ను ఇంత జాగ్రత్తగా తీసుకెళ్తున్నాడు, అంత ప్రేమగా చూసుకుంటున్నాడు మనోడు. టైం వచ్చి మూడు అవుతుందండి. ఈ టైంలో ఫుడ్ తినడానికి అయితే వచ్చాం. ఉంటుందో ఉండదో మరి ఫుడ్. మొత్తానికైతే ఆ కుదుకుల రోడ్ నుంచి అయితే బయటకు వచ్చేసామండి. ఇప్పుడు మంచి రోడ్డే ఇది. ఇంకొక పదమూడు కిలోమీటర్లు అయితే మమ్మల్ని దింపేస్తాడు. ఇవాళంతా నైట్ పడుకునే లేదు. రేపన్నా మేము ఆడికి tripura చేరుకుంటాం లేదో. ప్రజెంట్ అయితే అస్సాంలో ఉన్నామండి. meghalaya బార్డర్ దాటుకుని అస్సాం బార్డర్లోకి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి మనం tripura కి అయితే వెళ్ళాలా. టైం వచ్చి టూ ఫార్టీ సెవెన్ అండి ఇప్పుడు. మరి ఈ టైంలో దొరుకుతుంది అంటారు ఇక్కడ ఫుడ్. నరకంలోంచి వచ్చి సుఖంగా పడినట్టుంది. మరి ఏముంటుందో అడుగుదాం. మొత్తానికి అయితే దింపేశారండి. మన వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు. టైం వచ్చి మార్నింగ్ నాలుగు అవుతుంది. మనోడు పొట్టాడుగానే కట్టాడు. బాయ్ దేఖ్లో travel with Bujji. Thank you thank you. ఇక్కడ నుంచి మనం ఈ రూట్కి వెళ్ళాలండి. ఈ రూట్ నుంచి స్ట్రేట్ వెళ్ళిపోతే మనకి అగర్తల అయితే వస్తుంది. టైం వచ్చి ఐదు అవుతుందండి. ఆ అన్న అయితే దింపేశాడు కదా, అక్కడి నుంచి అంకుల్ అయితే మళ్ళీ లిఫ్ట్ ఇచ్చాడు కొంచెం దూరం వరకునే. మంచిదే, ఎందుకంటే కొంచెం తెల్లారింది అయితే డైరెక్ట్ అగర్తలాకే మాకు లారీ దొరికేస్తుంది. ఎందుకంటే అగర్తల మనకి tripura క్యాపిటల్ అండి, చాలా లారీలు వెళ్తాయి. ఆ ఈ అంకుల్ అయితే ఒక పది ఇరవై కిలోమీటర్లు తీసుకెళ్తా అన్నాడు. అప్పటికల్లా తెల్లారుతుంది కదా అని ఎక్కేసా. ఇంకా వెళ్ళిపోదాం. చూసారు కదా రోడ్డు అయితే చాలా డేంజర్ ఉంది. ఇప్పుడే అక్కడ ఒక ఛాయ్ తాగామండి. అంకుల్ అయితే ఇది బాగా ఫేమస్ అని తీసుకొచ్చాడు ఈ ఛాయ్. నిజంగా బాగుంది టేస్ట్. ఎలా ఉంది అది? Super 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 super.
నిజంగా చాలా టేస్ట్ ఉందండి నిజంగా, ఉట్టు పాలు తాగుతున్నట్టున్నాయి. మార్నింగ్ మార్నింగే సన్ రైజ్ అయితే అదరగొట్టేస్తుందండి. ఇంకా సూర్యుడు అయితే రాలేదు కానీ సూర్యప్రకాశం అయితే మనకి కనిపిస్తుంది. మనోడు వచ్చేసి మన తెలుగు లారీ అండి. చాలా రోజుల తర్వాత. ఇది ఎక్కడ అనుకుంటున్నారు? మన అగర్తలాలోనే. అగర్తల కాదు, ఇది అస్సాము. అస్సాంలోని కుమ్మేద్దాం పట్టుకొని అన్ని వెళ్తానే. అనియా హాయ్. ఇప్పుడు వచ్చేసి నిన్న ఎవరో కామెంట్ చేశారండి, తెలుగు అన్నయ్యలు ఎవరిదన్నా లారీ ఎక్కచ్చు కదా అయ్యి అని. మొత్తానికి అయితే తెలుగు అన్నయ్య లారీ ఎక్కేసాం. అన్ని వాళ్ళతో వచ్చేసి విజయవాడ అండి. మనకి అగర్తలా తీసుకెళ్తున్నారంట. ఆ చేపల్లోడు. మీ పేరనియా?
నా పేరు పరమేశ్వరరావు.
పరమేశ్వరరావు. అనియా అనియా మీ పేరు?
రాజు రాజు రాజు
ఆ రాజన్య. మొత్తానికి తగిలేరు. ఈవినింగ్ వరకు అయితే వెళ్ళిపోతాం అగర్తలకి. ప్రశాంతంగా ఉండొచ్చు, నాలుగు మాటలు మాట్లాడుకోవచ్చు తెలుగులోని, ఇబ్బంది లేకుండానే. ఈ వీడియో బాగా మన లారీ అన్నలకి అయితే ఉపయోగపడుతుందండి. ఇది వచ్చేసి meghalaya బార్డర్. మనకి ఇలా చెక్ చేస్తారు లారీలను అయితే ఓపెన్ చేసి.
meghalaya బోర్డర్ కాదు ఇది.
ఆ Meghalaya Tripura sorry Assam to Tripura border కాడ అన్నాళ్ళు చేపల లోడు పట్టుకెళ్తున్నారు.
అస్సాం బార్డర్ tripura, Assam to Tripura, Assam to Tripura.
దాన్ని అయితే చెక్ చేస్తున్నారు మన వాళ్ళు.
చేపలుగా మొత్తం వెళ్ళాలంటే నేను పార్టీలో కాదు, నేను బార్డర్ మీద సైజ్ చెక్ చేస్తే ఓ देखने के लगा.
అవునవును,
చేపల బండి ఊడదీసేసి చేపల బాక్సులు కోసి మధ్యలోని కొంచెం అలా ఏమున్నాయంటే చెక్ చేసి పంపిస్తున్నారు బళ్ళు.
అదిగో ఎందుకు అట్లా చూడు ఆరు
మనకి ఏ బార్డర్ కాడ ఉండదు కదా ఇలాగా, ఇది ఒక్క బార్డర్ కాడే.
ఏ బోర్డర్ కాడ లేదు, ఓన్లీ ఇక్కడ ఇవే ఇయ్యాలని tripura బోర్డర్ అగర్తలా వెళ్ళే బండి ఇలా చేసేది.
ఏంటంటే ఇండియా బార్డర్ దగ్గర బంగ్లాదేశ్ దగ్గర కాదు చుట్టుపక్కల.
అవునవునవునవును.
అది కాక ఎదర పోర్ట్ ఒకటి ఉంది, అక్కడ స్మగ్ల్ కూర్చొని వస్తాయని గంజాయి డ్రగ్స్
డ్రగ్స్ అన్నీ వస్తాయని చెప్పేసి అనుమానంతో ఇలా చెక్ చేస్తారు.
ఈ అస్సాం దాటిన వెంటనే లెఫ్ట్ సైడ్ లో షాపులు అన్ని డ్రగ్సే.
అదే అంటున్నా మరి.
చూసారండి మొత్తం ఎలా చెక్ చేస్తున్నారో. వచ్చేసి ఇది
అవన్నీ
కోసేస్తున్నారు
meghalaya
అవన్నీ పట్టుకుని
ఎక్కడికెక్కడికి.
వాళ్ళని, meghalaya నుంచి అస్సాం, అస్సాం నుంచి tripuraకి వెళ్ళే రూట్ లోనండి ఇది.
బల్లే. సుయాబార బార్డర్ పేరు సుయాబార,
సోయబరా ఈ విలేజ్ వచ్చేసి సోయబరా అంటే మనకి కరెక్ట్గా బార్డర్ ఎగ్జాక్ట్ గానే
సోయాబార్ బార్డర్, సోయాబార్.
సుయాబడి సురేబడి ఏదో ఒకటి
సురేబడి. మొత్తానికైతే మనం అస్సాం నుంచి ఇప్పుడు tripuraకి వెళ్తున్నామండి. అస్సాం meghalaya నుంచి అస్సాంకి వచ్చాం తెలుసు కదా. మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ అస్సాంలోనే దిగాం. అస్సాం నుంచి ఇప్పుడు మనం tripuraకి వెళ్తున్నాం.
ఇప్పుడే ఎక్కాడు మనుషులు మాట్లాడుతూ.
ఇప్పుడు బార్డర్ పాయింట్లో ఉన్నాం. చూద్దాం బార్డర్ పాయింట్లో చెకింగ్ అవుతుంది, అదంతా చూసి మళ్ళీ కలుద్దాం. మొత్తానికైతే బార్డర్ దాటేసి మనం ప్రజెంట్ పద్దెనిమిదో స్టేట్ అయిన tripuraలో అయితే ఉన్నామండి. అయితే టైం వచ్చేసి దగ్గర దగ్గర పన్నెండు దాటేసింది. అన్న వాళ్ళు ఏమంటున్నారంటే మంచిగా చేపల కూర వండుకుందాం, ఎండు చేపలు తీసుకొచ్చారు అన్న వాళ్ళ దగ్గర ఉన్నాయి, ఆ చేపల కూర వండి మంచి ఫుడ్ పెడతాం అయ్యి అని అన్నారు. ఇప్పుడు ఇక్కడే వంట వండుతారులో ఉంది. ఈ ప్లేస్ ఎతుకుతున్నాడు అదే మనోడుగో బండి అట్టి బండి అటు ఇటు తిప్పుతున్నాడు, ఎక్కడ దగ్గర బండి వేడేస్తాడు. మంచిగా వంట వండడం అది అసలు లారీ వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందో చూద్దరి కానీ చూడండి.
అది బయట
ఈరోజు రాజన్న సంస్థానంలో మనకి చేపల కూర అదరగొట్టేసిలా ఉన్నాడు. మొత్తం ఐటెంలు అన్ని బయటకు తెస్తున్నాడండి. ఆ చూసారా ఎంతలా క్యారీ చేసుకుంటున్నారో. ఎందుకంటే వీళ్ళు ఒక ట్రిప్కి వెళ్తే ఈజీగా పదిహేను రోజులు లేదంటే నెల పట్టేస్తుందంట. ఇప్పుడు ఎనిమిది రోజులు అవుతుందంటే విజయవాడ నుంచి బయలుదేరి వీళ్ళు. ఎనిమిది రోజులు అంటే చూడండి ఎక్కడ విజయవాడ, ఇప్పుడు ఎక్కడ ఇది వచ్చేసి tripura. ఎనిమిది రోజుల నుంచి డ్రైవింగ్ చేసుకుంటారు. నిన్న చూపించిన రోడ్లో నుంచి వచ్చారండి. నిజంగా వాళ్ళకి దండాలు పెట్టాలి ఆ డ్రైవర్ అన్నలకి. ఈ వీడియో డ్రైవర్ అన్నలకి అంకితం నిజంగా. మొత్తం ఒక ఇంట్లో ఉన్న సామాన్లన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇది చూసుకుంటే మొత్తం పాల ప్యాకెట్లు అండి, టీ కూడా పెట్టుకోవడానికి బ్రూ ప్యాకెట్లు.
కాఫీ
అసలు మొత్తం ప్లానెడ్ గా ఉంటారు కదా వీళ్ళందరూ. మొత్తం మనకి పైన పెట్టుకోవడానికి సరుకు పెట్టుకోవడానికి అన్నీ ఉన్నాయి. మన బ్యాగ్లు అయితే సైడ్కి పెట్టేసాం, ఇబ్బంది ఏమి లేదంటున్నాడు.
రైస్, రైస్ మూడు
మూట అయితే చాలా పెద్దది ఉంది, ఇరవై ఐదు కిలోల మూట.
ఇరవై ఐదు కేజీలు వేస్తాం. ఓకే అండి.
కుమ్మేద్దామండి ఇవాళ చేపల కూర అయితేనే. రైస్ అయితే కంప్లీట్ చేస్తాడండి అన్న. మంచిగా వాచ్ చేస్తున్నాడు అన్నని. రైస్ అయితే అయిపోయిందండి. చాలా ఎక్కువ అంటే చాలా ఎక్కువ వండారు, పది మంది సరిపడి అన్నం వండేశారు. అలాగే ఇది వచ్చేసి చేపల పులుసు. ఇది వచ్చేసి ఎండు చేపల పులుసు బాగుంటుంది ఇలాగా ఎప్పుడన్నా బయట వండుకున్నది. నిజంగా చాలా అంటే చాలా బాగా, అంటే ముందు జాగ్రత్త ఎక్కువ ఉందండి. ఇక్కడ ఫుడ్ ఎలాగ బాగోదు కాబట్టి వీళ్ళన్నీ కొనుక్కొని అక్కడి నుంచి మన ఆంధ్ర నుంచి తెచ్చుకున్నారు. మన ఆంధ్ర ఫుడ్డే తిన్నట్టు ఉంటుంది ఇంకెక్కడ ఎక్కడికి వెళ్ళిన వీళ్ళు. మన బ్యాగ్ ఇక్కడ ఒకటి పెట్టేసాం, అక్కడ ఒకటి పెట్టేసాం. తినడానికి ఇచ్చారు. ఈ సొకోడీలు తింటున్నాను. ఇంకా మొత్తానికైతే కూర అయితే అయిపోయిందండి. ఎండు చేపల పులుసు భలే టేస్ట్ అయితే టేస్ట్గా ఉంది. అలాగే పచ్చడి, పెరుగు, మంచి రైసు. ఎక్కడ కూర్చున్నాం అంటే ఒక చెట్టు కింద అయితే కూర్చున్నామండి. చాలా ప్రశాంతంగా ఉంది. ఇంకా ఆలోచించకంటే కుమ్మేద్దాం మనము. ఫుడ్ అయితే మొత్తం ఫినిష్ చేస్తామండి. ఫినిష్ చేసి మొత్తం ఖాళీ చేసేసాం. మళ్ళీ మొత్తం అన్ని లారీలోకి అయితే ఎక్కించేసాం. బయలుదేరడమే. ఇక్కడ నుంచి నూట డెబ్బై ఐదు కిలోమీటర్లు ఉందండి అగర్తల. ఈవినింగ్ సిక్స్ సెవెన్ కల్లా వెళ్ళిపోతామంట. ఇవన్న సెవెన్ కల్లా వెళ్ళిపోతామంట. వెళ్ళిపోయిన తర్వాత అన్న వాళ్ళ దగ్గర ఉంటామండి ఈరోజు కూడానే. ఈరోజు అన్న వాళ్ళ దగ్గర ఉండి రేపు మార్నింగ్ అగర్తలను అయితే ఎక్స్ప్లోర్ చేద్దాం అనుకుంటున్నాం. ఇంకా బండి తీసేస్తారు ఇంకెళ్ళు.